చంపడానికి కారణాలు ఏం లేవు. అలాంటిది ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళు ఒక ఇంటి పెద్ద మనిషి చనిపోతే పరిస్థితి ఏంది? ఇది ఒక్కటి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. ఒక్క ఇంటి పెద్ద మనిషి చనిపోతే పరిస్థితి ఏంది? వాళ్ళ జీవితాంతం ఏడుస్తూ కుళ్ళిపోతూ చచ్చిపోతారు. అలాంటి సిచ్యువేషన్ ని ఇరవై ఏడు మంది కుటుంబాలకి ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు కల్పించారు నిర్దాక్షిణ్యంగా, ఏ కారణం లేకోకుండా. కాబట్టి మనం చుట్టుపక్కల హిందువులంతా కలిసి ఉండాలి, భారతీయులు కూడా అందరం కలిసి ఉండాలి. ఎందుకు కలిసి ఉండాలనేది ఒక వీడియో ప్లే చేసి వాళ్ళ ఎంత బాధపడుతున్నారో మనకు అర్థమవుతుంది. ఆ వీడియో ప్లే చేస్తాను మీకు, అది అర్థమైతేనే ఈ సమావేశానికి మీరు నిలబడిన దానిక ఇంత ఇంత జరిగింది. చాలా మందికి తెలిసి ఉంటుంది, వీడియోలు చూసింటారు సెల్ ఫోన్లో ఉన్న వాళ్ళు.
వెళ్ళాలని ఆ చివరికి వెళ్ళామండి. దానివల్ల మేము సేఫ్ అయ్యామండి. లేకపోతే మేము ఎవ్వరు ఉండేవాళ్ళం కాదు. వాళ్ళు అక్కడే స్టార్ట్ చేశారు.
అటుపక్క వాళ్ళు లిటరల్గా వాళ్ళ టూ ఇయర్స్ బేబీని చూపించి కాళ్ళకి పట్టుకుంటున్నా కానీ కాల్ చేస్తారు. మా హస్బెండ్ నాకు ఏం చెప్పారంటే, మన ఇద్దరం ఇట్లా పడుకున్నాము, నువ్వు తలెత్తద్దు తలెత్తద్దు అన్నాడు. మేమిద్దరం చేతులు ఫోల్డ్ చేసుకొని పడుకునే ఉన్నాం. నా- ఎవరో నడుచుకుంటున్నా అంటే మేము ఎత్తి ఏం చూడలేదు, ఎవరో నడుచుకుంటున్నట్టు వస్తుంది. టక్కని బ్లాస్ట్ సౌండ్ వినిపించింది, ఒక షాట్ వినిపించింది. బట్ నేనైతే మాది కాదనుకొని ఇట్లే ఉన్నాను. మేమిద్దరం ఇట్లే చేతులు పట్టుకొని. సడన్ గా నాకు డ్రెస్ అంతా వెట్ అయిపోయింది. మేమిద్దరం మేమిద్దరం ఇట్లే ఉన్నాము. షాట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే, హిందూ ఏ ముస్లిమే అని రెండు సార్లు అడిగినా. We both didn't respond anything. Then immediate.